మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో అన్ని పార్టీలు ఎన్డీఏలోనే ఉన్నాయా అంటే అవునని అంటున్నారు రాజకీయ పండితులు. గత 10 ఏళ్లుగా ఇదే పొలిటికల్ సినారియో ఉంది, ఇప్పుడు కూడా అలాగే ఉందని అంటున్నారు. కాకపోతే అధికారంలో ఉన్న వైసీపీ ప్రతిపక్షంలోకి వచ్చింది, ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ అధికారంలోకి వచ్చింది, అంతే తేడా అని అంటున్నారు. లోక్సభ స్పీకర్కు ఎన్నికల నేపథ్యంలో ఎన్డీఏ నిలబెట్టిన లోక్సభ అభ్యర్థి ఓం బిర్లాకు వైసీపీ మద్దతు ప్రకటించింది. దాంతో లోక్సభలో ఎన్డీఏ బలం ఏకంగా 297కి పెరిగింది. నలుగురు వైసీపీ ఎంపీల మద్దతుతోనే ఈ స్కోరు పెరిగిందన్నమాట. ఏపీ నుంచి చూస్తే 25 మంది ఎంపీలు గెలిచారు. అందులో ఎన్డీఏ కూటమి నుంచి 21 మంది గెలిస్తే వైసీపీ నుంచి నలుగురు గెలిచారు. ఇప్పుడు 25 మంది కూడా ఎన్డీఏలో ఉన్నట్టుగా తేలింది. బీజేపీకి సౌత్లో బలం చూస్తే గట్టిగా ఎక్కడా లేదు. నార్త్లో కొన్ని స్టేట్స్ లో బీజేపీకి 25 మంది ఎంపీల బలం ఉండొచ్చు. కానీ సౌత్ లో ఒక స్టేట్ లో కూడా మొత్తానికి మొత్తం ఎంపీల మద్దతు ఈ విధంగా లభించడం అంటే అది ఎన్డీఏ స్ట్రాటజీ అనే చెప్పాలి. ఇక్కడ రాజకీయ తమాషా ఏమిటంటే ఏపీలోని 25 ఎంపీల మద్దతు చూసుకుని ఎన్డీఏ లోక్సభ స్పీకర్ పదవికి పోటీ అయినా మరే బిల్లులకైనా సిద్ధపడుతోందని అంటున్నారు. ఏది ఏమైనా ఏపీలో ప్రజల తీర్పు మారింది, కానీ రాజకీయ పార్టీల తీరైతే ఎక్కడా మారలేదని అంటున్నారు.